Hi friends, welcome back to our channel. Hi అండి, టుడే మన టాపిక్ వచ్చేసి విద్యా దృక్పథాలలో కొన్ని మనకి ఇంపార్టెంట్ అనమాట బిట్స్ మీకోసం. అధిక అక్షరాస్యత రేటు గల జిల్లా, అధిక అక్షరాస్యత రేటు గల జిల్లా Hyderabad, eighty three point twenty five percent అనమాట. అల్ప అక్షరాస్యత రేటు గల జిల్లా Mahabubnagar, fifty five percent. అత్యధికేమో హైదరాబాద్ అక్షరాస్యత జిల్లా, అక్షరాస్యత రేటు తక్కువ గల జిల్లా ఏంటంటే Mahabubnagar fifty five percentage. మనకి పర్సంటేజ్ అడగవచ్చు, లేకపోతే జిల్లాల వారికి కూడా అడగవచ్చు అండి. So be careful. సగటు రాష్ట్ర సగటు అక్షరాస్యత కన్నా ఎక్కువ అక్షరాస్యత గల జిల్లాలు ఎన్ని? రాష్ట్ర సగటు అక్షరాస్యత కన్నా ఎక్కువ అక్షరాస్యత గల జిల్లాలు రెండు, హైదరాబాద్, రంగారెడ్డి. గుర్తుపెట్టుకోండి friends, very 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 important అనమాట. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ ప్రస్తుత స్త్రీ పురుష నిష్పత్తి ఎంత? ప్రస్తుత జనసాంద్రత మూడు వందల పన్నెండు, స్త్రీ పురుష నిష్ప నిష్పత్తి తొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం స్త్రీ పురుష నిష్పత్తి జనసాంద్రత ఏమో నిష్పత్తి ఏమో తొంభై తొమ్మిది సారీ తొమ్మిది వందల తొంభై మూడు, జనసాంద్రత వచ్చేసి మూడు వందల ఎనిమిది. సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం ఇంటెన్సివ్ హోల్డ్ సర్వే సర్వే జరిగిన రోజు ఆగస్టు పదిహేడు రెండు వేల పద్నాలుగు. అత్యధిక కుటుంబాలు కలిగిన జిల్లా అత్యధిక కుటుంబాలు కలిగిన జిల్లా రంగారెడ్డి అండి, పదహారు పాయింట్ యాభై ఆరు లక్షలు. అత్యల్ప కుటుంబాలు కలిగిన జిల్లా నిజామాబాద్, ఆరు పాయింట్ తొంభై ఏడు లక్షలు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్. అత్యధిక జనాభా కలిగిన, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ డిఫరెంట్, అత్యధిక కుటుంబాలు కలిగిన జిల్లా రంగారెడ్డి, అత్యల్ప కుటుంబాలు కలిగిన జిల్లా నిజామాబాదు. అంతే మనకి అత్యధిక కుటుంబాలు కలిగిన జిల్లా సిక్స్టీన్ పాయింట్ ఫిఫ్టీ సిక్స్ లక్షలు. నెక్స్ట్ అత్యల్ప కుటుంబాలు కలిగిన జిల్లా నిజామాబాద్ ఆరు పాయింట్ తొంభై ఏడు లక్షలు. ఇక్కడ చూడండి అత్యధిక జనాభా కలిగిన జిల్లా, ఇక్కడ కుటుంబాలు కలిగిన జిల్లా, ఇక్కడ జనాభా కలిగిన జిల్లా రంగారెడ్డి అరవై ఒకటి పాయింట్ ముప్పై ఏడు పర్సెంటేజ్ సారీ అరవై అరవై ఒకటి పాయింట్ ముప్పై ఏడు లక్షలు. అత్యల్ప జనాభా గల జిల్లా నిజామాబాద్ ఎంత ఇది మనకి ట్వంటీ ఫోర్ పాయింట్ సెవెన్ లక్షలు అనమాట. నెక్స్ట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ జనాభా రెండు వేల పదకొండు లెక్కల జనాభా లెక్కల ప్రకారం అయితే జనాభా అత్యధికంగా తూర్పుగోదావరి, అత్యల్పంగా విజయనగరం జనాభా ప్రకారం అయితే అండి. నెక్స్ట్ జనసాంద్రత అత్యధికంగా కృష్ణా జిల్లా, ఇది ఆంధ్రప్రదేశ్ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అండి. జనసాంద్రత వచ్చేసి అత్యధికంగా కృష్ణా, అత్యల్ప కడప. స్త్రీ పురుష నిష్పత్తి అత్యధికంగా విజయనగరం, అత్యల్పంగా అనంతపురం.
రెండు వేల పదకొండులో రాష్ట్ర జనాభా వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ ఇరవై ఒకటి పర్సెంటేజ్. రాష్ట్ర జనాభాలో పురుషులు యాభై పాయింట్ ఎనభై జీరో ఎయిట్ పర్సెంట్ ఉండగా స్త్రీలు అరవై నలభై తొమ్మిది పాయింట్ తొంభై రెండు పర్సెంట్గా ఉన్నారు. రాష్ట్రంలో సగటు జనసాంద్రత మూడు వందల నాలుగు. కృష్ణా జిల్లా ప్రథమ స్థానం ఐదు వందల పద్దెనిమిదిలో ఉండగా కడప జిల్లా చివరి స్థా స్థానం అండి నూట పద్దెనిమిదిలో ఉంది. అక్ష రాష్ట్రంలో అక్షర శాతం అరవై ఏడు పాయింట్ రెండు, పురుషుల అక్షర శాతం ఎనభై ఎనిమిది పర్సెంటేజ్, స్త్రీల అక్షర శాతం యాభై తొమ్మిది పాయింట్ పదిహేను. కన్ఫ్యూజ్ కాకుండా చూసుకునే ప్రకారం ఇదంతా ఆంధ్రప్రదేశ్ సంబంధించింది. జనాభా రెండు వేల పదకొండు లెక్కల జనాభా ప్రకారం అక్షరాస్యతలో పశ్చిమ గోదావరి ప్రథమ స్థానంలో ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో అంటే ఉండగా విజయ విజయనగరం చివరి స్థానంలో ఉంది. గమనికండి, ఇక్కడ అభ్యర్థులు ఖచ్చితంగా మీకు మీరుగా జనగణన కాంటెంట్లో భాగంగా కాంటెంట్లో అదే కరెంట్ అఫైర్లో భాగంగా కూడా తప్పక చూసి చదువుకోవాలన్నమాట మనం. అక్కడ మనకు గమనికని ఇచ్చారు. ఇక్కడ కౌమార దశ అండి. కౌమార దశ వ్యక్తి వికాసంలో అత్యంత ముఖ్యమైన దశ. ఈ దశలో మానసిక, శారీరక, సామాజిక ఉద్వేగ వికాసాలు పతాక స్థాయిలో ఉంటాయి. ఈ దశను ఇంగ్లీష్లో అడాల్సిస్ అని, అడాల్సెన్స్ అని, ఈ దశలో ఉన్నవారిని అడాల్సెంట్ అని కూడా పిలుస్తారు. అడాల్సెన్స్ అనే పదం అడాల్సేర్స్ అడాల్సేర్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది, ఉద్భవించింది. అడోల్సరీ అనగా పరిపక్వం అనే అర్థం, పరిపక్వ దశకు రా రావడం అని అర్థం, పెరగడం అని కూడా అర్థం. దీనినే కిషోర ప్రాయదశ అని కూడా పిలుస్తారు. వ్యక్తి శారీరక, మానసిక, లైంగిక, సామాజిక ఉద్వేగ సమస్యలను ఎదుర్కొంటూ అధిగమిస్తూ సర్దుబాటు పొందే దశని కౌమార దశ అని, లేకపోతే కోహాన్ అని నిర్వచించారు. కౌమార దశ అని కోహ్లాన్ నిర్వచించారు. ఇది ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. స్టాన్లీ హాల్ ప్రకారం కౌమార కౌమార దశ ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకుంటున్న దశ అని తెలియజేశారు. కౌమార విద్య కార్యక్రమాన్ని మాధ్యమిక ఉన్నత విద్యాశాఖ, జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ సంయుక్తంగా చేపట్టాయి. ప్రస్తుత హెచ్ఐవి ఎయిడ్స్ గణాంకాలు పరిశీలిస్తే ఎక్కువ మంది యుక్త వయసు గలవారు రోగబారిన పడుతున్నట్లు కూడా మనకి విషదమవుతుంది. కాబట్టి హెచ్ఐవి వంటి వ్యాధులు కొత్తగా రాకుండా నివారించడానికి జీవన నైపుణ్యాలను అధిగమించడానికి కూడా ఈ ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. నెక్స్ట్ వచ్చేసి అలాగే ఫ్రెండ్స్, మనం ఇక్కడ యోగా గురించి కొంచెం టాపిక్ అనేది చూద్దాం. యోగా అనే పదం యూజ్ అనే సంస్కృత పదం నుంచి వచ్చింది. దీన్ని గురించి చెప్పినది పాణిని అనే సంస్కృత వ్యాకరణవేత్త. ఇతడు అష్టాధ్యాయిని అనే గ్రంథాన్ని కూడా రచించారు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి ఇంపార్టెంట్. ఇది విద్యాదృక్పదాలండి, కంటిన్యూషన్ మనకి. యోగా అనే పదం యూజర్ యూజ్ యూజర్ యూజ్ అనే రెండు పదాల కలయిక. యూజ్ అనగా నియంత్రించు, అదుపులో ఉంచు, ధ్యానించు. దీనికి మరొక పేరు సమదౌ. నోమ్ చామ్స్కీ అనే భాషావేత్త పాణిని యొక్క సేవలను కొనియాడారు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఇంపార్టెంట్ అండి యోగాలో, ఇవి బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి వీటి గురించి నిర్వచనాలు ఇచ్చారు. మనసుతో పాటు పంచేంద్రియాలను, ఆలోచన, జ్ఞానాన్ని నిశ్చలమైన స్థితిలో ఉంచడమే యోగా అని చెప్పింది చెప్పింది నిర్వచించింది ఎవరంటే కఠోపనిషత్లో నిర్వచించారు. నెక్స్ట్ దుఃఖం అనే ప్రవాహం యొక్క అవతలి ఒడ్డుకు విజయవంతంగా చేర్చే నైపుణ్యం లేదా సాధనం యోగా వశిష్టము. మానవ శరీరం మానవ వ్యక్తిత్వంలో శరీరం, మనసు, ఆత్మ మొదలైన అనేక అంశాల మధ్య సమన్వయ సాధన యోగా మైత్రేయిని ఉపనిషత్తు. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనకి యోగాను వెలుగులోకి తెచ్చింది పతాంజలి. ఇతను నూట తొంభై ఐదు యోగ సూత్రాలను రాశారండి. ఇది ఇంపార్టెంట్ మనకి. ఇతడు అష్టాంగాలనే ఎనిమిది యోగ క్రియలను కూడా అందించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటి ప్రపంచ దేశాలు జరుపుకుంటాయన్నమాట. ఈ దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటి రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మొదటిసారి నిర్వహించారు. ఇది మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. డిసెంబర్ పదకొండు రెండు వేల పద్నాలుగు యుఎన్ఓలో ప్ర యుఎన్ యుఎన్ఓలో ప్రధాన ప్రధాని నరేంద్ర మోడీ గారు యోగా దినోత్సవం ఏర్పాటు చేయాలని ఉపన్యాసించారనమాట. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి. యోగాలో మనకి లక్ష్యాలు శారీరక ఆరోగ్యం, ఆత్మీయ ఆరోగ్యం. మనకి యోగాలో లక్షణాలు ఏవి అని కూడా ఇస్తాడు. Option A, option B, option C. మనం కన్ఫ్యూజ్ కాకుండా చూసండి చూడండి ఫ్రెండ్స్. యోగా లక్షణాలు ఏంటి? శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం, సాంఘిక ఆరోగ్యం, నెక్స్ట్ ఆత్మీయ ఆరోగ్యం, ఆత్మ సాక్షాత్కారము. ఇవన్నీ మనకి యోగా యొక్క లక్షణాలు. చూసారు కదా ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి పతాంజలి అష్టాంగం గురించి టుమారో టాపిక్లో మనం కంటిన్యూషన్ చేద్దామండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe.